కేవలం 8 రోజులు స్పేస్లో ఉండటానికని వెళ్ళింది sunita Williams. ఈమె పేరు మనం నాసా టాపిక్ వచ్చినప్పుడల్లా వింటూనే ఉంటాం. సీనియర్ ఆస్ట్రోనట్ అందరికీ తెలిసిందే. ఇప్పటికే 2 సార్లు స్పేస్లోకి వెళ్ళారు. ఇది మూడోసారి. ఈ ఏడాది జూన్ 5న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లారు sunita Williams అలాగే విల్మోర్. కేవలం 8 రోజులే అక్కడ ఉండి రావటానికి వెళ్ళారు. కానీ వెళ్ళి ఆల్రెడీ 2 నెలలైపోయింది, ఇంకా రాలేదు. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు వీరు అక్కడే ఉండాల్సి రావచ్చు అని. అంటే 8 రోజులకని వెళ్ళి 8 నెలల పాటు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండే అవకాశం అన్నమాట. అసలేం జరిగింది అంటే 41 ఏళ్ల విల్మోర్, 58 ఏళ్ల sunita Williams బోయింగ్ కంపెనీకి రూపొందించినటువంటి స్టార్ లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి మనుషులను తీసుకెళ్లటానికి ఈ స్పేస్ క్రాఫ్ట్ను రూపొందించారు. దీన్ని టెస్ట్ చేయడానికి సీనియర్స్ అయిన విల్మోర్, సునీత విలియమ్స్ను ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి పంపించారు. జూన్ 5న వెళ్లిన వాళ్ళు జూన్ 14న తిరిగి రావాల్సి ఉంది. అయితే 2 నెలలైనా అక్కడే ఉన్నారు వారు. ఈ బోయింగ్ కంపెనీ స్టార్ లైన్లో ఇంటర్నేషనల్ స్పేస్కు చేరుకోవటానికి ముందే సమస్యలు తలెత్తాయి. ప్రొపల్షన్ సిస్టంలో లీకులు వచ్చాయి. హీలియం లీక్ అయింది. స్పేస్ క్రాఫ్ట్ ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడే థ్రస్టర్స్ మూసుకుపోయాయి. అయితే అదృష్టం కొద్దీ వారిద్దరూ క్షేమంగానే ఐఎస్ఎస్కు చేరుకున్నారు. చేరడం అయితే చేరుకున్నారు, కానీ తిరిగి రావటం దగ్గరే వచ్చింది అసలు సమస్య. ఆల్రెడీ సమస్యలున్న స్టార్ లైనర్లో తిరిగి రావటం సురక్షితమేనా అన్న ఆలోచనలో ఉండిపోయారు నాసా శాస్త్రవేత్తలు. ఇప్పుడు ఈ విషయం గురించి మరో నిర్ణయం తీసుకోబోతున్నారు. సెప్టెంబర్లో మరో స్పేస్ షిప్ని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి తీసుకువెళ్లబోతున్నారు. నలుగురు ప్రయాణం చేయగలిగే ఈ స్పేస్ షిప్ పేరు స్పేస్ ఎక్స్ వారీ క్రూడాగన్. ఈ స్పేస్ షిప్ మన ఎలన్ మస్క్ మామది. అందులో 2 సీట్లు ఖాళీగా ఉంచి ఐఎస్ఎస్కు పంపుతారు. అయితే అది మళ్ళీ ఫిబ్రవరిలో రిటర్న్ అవుతుంది. అప్పుడు వారు తిరిగి రావచ్చు అన్నమాట. అయితే ఈ 8 నెలలు సునీత, విల్మోర్ స్పేస్ స్టేషన్ వద్దే ఉండిపోవాలి. కాకపోతే వీరిద్దరిని భూమి మీదకి తిరిగి ఎలా రప్పించాలి అన్న దానిపై ఇంకా ఎటువంటి డెసిషన్ తీసుకోలేదు. ప్రస్తుతం వారి అవసరాల కోసం ఆహార పదార్థాలను, దుస్తులని అందచేసేందుకు స్పేస్ ఎక్స్ రాకెట్ ని పంపించారు. ఇక్కడ బోయింగ్ కి ఉన్న సమస్య ఏంటి అంటే, ఒకవేళ సునీత, విల్మోర్ కనుక తమ స్పేస్ షిప్ లో కాకుండా స్పేస్ ఎక్స్ వాళ్ళ స్పేస్ షిప్ ఎక్కి వెనక్కి వస్తే అది వాళ్లకు పెద్ద ఎదురు దెబ్బ. బోయింగ్, స్పేస్ ఎక్స్ రెండు అతిపెద్ద కాంపిటీటర్స్. అటు సునీత కానీ ఇటు విల్మోర్కి కానీ స్పేస్ స్టేషన్కి వెళ్ళటం కొత్తేమీ కాదు. ఇద్దరూ చెరో 2 సార్లు అక్కడికి వెళ్ళి వచ్చారు. సునీత 2006 అండ్ 2012లో వెళ్ళారు. ఇక మొత్తం 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ కూడా చేసింది ఆవిడ. అలాగే టోటల్గా 322 రోజుల పాటు స్పేస్లో గడిపారు.
అలాగే ఓసారి మ్యారథాన్ కూడా చేశారు ఆమె. ఇక ఇప్పుడు ఐఎస్ఎస్కు వెళ్ళగానే ఆమె డ్యాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇదంతా బాగానే ఉంది, కానీ అన్నేసి నెలల పాటు స్పేస్ షిప్లో ఉండిపోతేనే చాలా కాంప్లికేషన్స్ ఉంటాయని చెబుతున్నారు నిపుణులు. ఐఎస్ఎస్ అనేది భూమి నుండి 400 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన భూమి యొక్క అట్మాస్ఫియర్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను దాటేసి వెళ్ళాలి. అంటే అక్కడ ఉండటం వల్ల సోలార్ రేడియేషన్కు ఎక్స్పోజ్ అవుతారు. భూమి మీద ఉండే రేడియేషన్ కంటే ఇది 30 టైమ్స్ హయ్యర్గా ఉంటుంది. అంటే భూమి మీద ఒక ఏడాది ఉంటే వచ్చే రేడియేషన్ అక్కడ వారం ఉంటే వచ్చే రేడియేషన్తో సమానం. దీంతో ఆస్ట్రోనట్స్ ఆరోగ్యంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ మరో సమస్య ఏంటంటే స్పేస్లో గ్రావిటీ లేకపోవటం వలన బాడీ మాస్, బోన్ మాస్ కోల్పోతారు. ప్రతి నెల ఆస్ట్రోనట్స్ వాళ్ళ బోన్ మాస్ 1% కోల్పోతూనే ఉంటారు. ఇవన్నీ మేం చెబుతున్నది కాదు, నాసానే ధృవీకరించింది. ఫిజికల్గానే కాకుండా సైకలాజికల్గా కూడా వారు కృంగిపోయే అవకాశం ఉంది. ఒక్కసారి ఊహించుకోండి, భూమికి 400 కిలోమీటర్ల దూరంగా ఒక చోట అలా నెలల తరబడి పలకరించటానికి మనుషులు లేకుండా ఉండగలమా? ఒకవేళ ఉన్నా మానసికంగా ఎలాంటి ఆలోచనలు వస్తాయి? అందులోనూ ఎప్పుడు తిరిగొస్తారో తెలీదు, సేఫ్గా ఉంటామా లేమా అన్న స్ట్రెస్, ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడున్నాయి. కాకపోతే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే Sunita Williams, విల్మోర్ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి will power కూడా చాలా ఎక్కువే. జూలై 10న మీడియాతో మాట్లాడుతూ వారు ఆనందంలో తేలిపోతున్నట్లు తెలిపారు. ఇలా మరికొంతకాలం అనుకోకుండా ఉండటం తమ అదృష్టంగా పేర్కొన్నారు. ఇక్కడ అద్భుతమైన వెదర్ ట్రాన్స్ఫర్మేషన్ ని చూసి స్టన్ అయిపోయాము అని sunita williams చెప్పుకొచ్చారు. మొత్తానికి అది విషయం. 8 రోజులకని వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు 8 నెలలకు పైగానే ఉండాల్సి వచ్చింది. మరి మీరు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఎలా ఫీల్ అవుతారు? మీ ఒపీనియన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా Sunita Williams అండ్ విల్మోర్ సేఫ్గా ఉండాలని ప్రే చేయండి. మీ ప్రేయర్లో వాళ్ళ కోసం కూడా కొంత కొంత అవకాశం ఇవ్వండి.